ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. గాంధీ వర్ధంతి సందర్భంగా కావలి ట్రంక్ రోడ్లో ఉన్న గాంధీ విగ్రహంకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన జనసేన పార్టీ మరో వర్గం వెంకట సుబ్బయ్య మరియు జనసేన పార్టీ నాయకులు.
జనసేన పార్టీ తరఫున ఈరోజు ఈయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన గురించి చెప్పాలంటే అందరికీ తెలిసిన విషయమే. ఆయన సుమారు 3 దశాబ్దాలు పైగా మన భారతదేశానికి స్వాతంత్రం కావాలనే ఉద్దేశంతో బ్రిటిష్ వాళ్ళను శాంతి, అహింస ఆయుధాలుగా తీసుకొని వాళ్ళను బ్రిటిష్ వాళ్ళను ముప్పతిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాపించి చివరికి వాళ్ళ దేశం పారిపోయేటట్టు చేసిన మహానుభావుడు ఈ మహాత్మా గాంధీ గారు. ఆయన సేవలు మిక్కిలి మనం ఎంతైనా కొనియాడవచ్చు. అదేవిధంగా ఆయన శాంతి, అహింస మార్గాలను ఆయుధాలుగా చేసుకుంటే ఇప్పుడున్న మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రతిపక్ష నాయకులు బొమ్మలు పెట్టి బాక్సింగ్ బ్యాగులు పెట్టి ఇష్టం వచ్చినట్టు ఏదో కసి కసిగా ఏమి వాళ్ళను బాక్సింగ్ చేయటము ఇది ఎంతవరకు సమంజసము? ప్రతిపక్ష నాయకులు అంటే శత్రువులా ప్రత్యర్థులా అని నేను క్వశ్చన్ చేస్తూ ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.